అయ్యో రామ రాఘవ రామ
నేను తల్లి లేని బిడ్డనన్నా,
బిడ్డలన్నా
వెనకాల పుట్టిన ఎంగిలి పాలనా.
వెనకాల పుట్టిన ఎంగిలి పాలన
ఓరి అన్నయ్యా, నేను వెనకాల పుట్టి ఎంగిలి పాలిగా తోడబుట్టిన చెల్లెనురా. పాలకి ఇసలుంటాయి, తెల్లకి విసలుంటాయి అన్నయ్యా. అన్నయ్యలకు మనకేం విషయమే అన్నా. అన్నో కొడితే మళ్ళా నేను కొట్టరాను,
కొడత మళ్ళా నేను కొట్టరాను,
తిడితే మళ్ళా నేను తిట్టరాను.
తిడత మళ్ళా నేను తిట్టరాను.
ఆ చెల్లెకి ఊరి కట్టన్న కాలంలో కూర్చుంటాను అన్నయ్య. అన్న ఉన్నదాలు ఆ చిన్నదాలు పెట్టిపోయకుండా పేరున్నదాలు అత్తిరా అన్నయ్య. నీ బంగారు నోట అన్నో నువ్వు చెల్లెని పిలవరా అన్న. నాకన్నా ఉన్నదాలు ఆ చిన్నదాలు రా అన్న. అన్న కాల మీద చెల్లే కూర్చున్నదే అమ్మా.
మరి అప్పుడు తోటి గా చెల్ల మాత్రం గిదగిద ఊరికొచ్చి అన్న తొడల పైన కూర్చున్నది. అన్నా నీ తొడబుట్టిన చెల్లి నచ్చిండ్రా, అన్నా నీ కుడవెరిగిన చెల్లి నచ్చిండ్రా, వెనకాల పుట్టి ఎంగిలి బాలు తాగిన చెల్లి నచ్చిండ్రా అన్నది. ఆ నాకు చెల్లెవతి చెల్లంటే చేతి బిరికే చెప్పు తురుకోతోడు సమానం దొంగలాంజముండా. అది పుట్టింది బంగారాసు అవ్వని మింగింది. అవ్వగండన పుట్టిన పోరి అయ్యగండన పుడుతుందట, అయ్యగండన పుట్టిన పోరి అన్న తమ్ముడి గండన పుడుతుందట, అన్న తమ్ముడి గండన పుట్టిన పోరి వదిన మరదల గండన పుడుతుందట. ఆ చెల్లె ఎవని చెల్ల ఉన్నది రామ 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 దారి రామ రామ ఈ బతుకు మీద మన్ను పోయనే రామ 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 ఎందుకంట బతుకుతున్నవే రామ రామ. ఈ దొంగ లంజముండా ఏ ముఖం పెట్టుకొని వచ్చినవే, తీసుకొచ్చిన లంజ కడికెట్లా తీసుకొచ్చిండు, వచ్చే లంజం ఏ ముఖం పెట్టుకుని వచ్చే దొంగ ముండా.
ఎంత మాట అన్నవురా, నోటికెట్లా వచ్చనా ఓరి అన్నా. అందుకే అంటారు ఆ కొన్నడు పోయే కన్నుడు కరువు ఏంగో తోడ పుట్టిన మాట అంటే ఎవరు అడ్డు రాదట. తోడ పుట్టిన మాట అంటే ఏ పట్టుకు పోయినా కానీ ఏ సెల్లకైనా బాల్యవాడ సత్తనిపిస్తుంది. నాన్న రారా అన్న, లంజ లంజ అంటారు రే. నా లంజతనం విడుగుతున్నా అన్నా, నా దొంగతనం విడుగుతీరా. నువ్వు ఒక సెల్లని కాదే, ఒక సెల్లను పెట్టి ఏం సుఖపడ్డా, ఏమై పడ్డా, నాకు అన్న ఉన్నాడని ఆసున్నాడాలని అన్న నీ దగ్గరికి
ఒక చెల్లెలుండి ఏం సుఖపడ్డా ఏమై అలా ఉండాలని కాసున్నారని నీ దగ్గరగా
అన్నా నీ లంజ లంజ అంటారు. ఇప్పుడు ఆ బిడ్డ పడికే నా బిడ్డ ఎందుకు కొడుతున్నావు, చెల్లెని ఎందుకు కొడుతున్నావు అడుగుతున్నా అన్న.
ఓ
అయ్యో అడిగేటి తల్లి తల్లి లేక అన్న నువ్వు కొడుతూ అన్ను నువ్వు తిడితే అన్నా నేను మళ్ళా అడగారాను నీ కాళ్ళు మొక్కుదన్నా
అడిగేటి తల్లి తల్లి లేకపాయే నువ్వు కొడితే అన్నా నువ్వు తిడితే అన్నా మళ్ళా అడగారాను కాలు పోదన్నా.
చీదోడు
అన్నా, నీ కాళ్ళు మొక్కుదండి అన్నా, నువ్వు కాలుతుంది అంతనే నీ కాలు ఎక్కడా నా అన్న ఎక్కడా అన్నయ్యా. అన్నా నీ ఒక్క సెల్లు పుట్టి నీవు సుఖపడ్డ ఏం అయిపడ్డా నీ బంగారు నోట అన్నా సెల్లని పిలువంటే అన్నా. అయ్యో నాన్న రారా ఓ అన్నా,
అయ్యో నాన్న
అన్నా ఒక్క చెల్లెంగానే అన్నా ఓ అన్నా,
ప్రజలను కాదన్నా ఓ అన్నా
కొడత మల్ల కొట్టరానే ఓ అన్నా,
కొత్తమల్ల రానే ఓ అన్నా
తిడితే మల్ల తిట్టరానే ఓ అన్నా,
తిరుమల రానే ఓ అన్నా
నీకు బండితోనే అన్నా నా అన్నా,
పన్నెండుతోని అన్నా ఓ అన్నా
అన్నా బంగారం ఉంటే అన్నో నా అన్నా,
బంగారం ఉంటే అన్నా
నేను పశువు కదని అన్నా నా అన్నా,
పసుపు కొలని అన్నా ఓ అన్నా
లక్షలాది డబ్బు ఉన్నా నా అన్నో.
లక్షలాది డబ్బు అన్నా
అన్నయ్యా నీకు లక్షల డబ్బు ఉన్నా కోట్ల కొద్ది ధనం ఉన్నా అన్నా, నేను కోకరేకదాన్ని కాదే నా అన్నా.
ఒకరు కాదే ఓ అన్నా
అన్నా నీకు కోట్ల కొద్ది ధనం కోకరేకదాన్ని ఒక తల్లి కరవనన్న మూడు చెక్కల పుట్టినవురా వెనకాల పుట్టి అన్నా నేను అన్నా.
ఓ
అన్నా నేను ఒక్క చెల్లిని పుట్టి ఏమో సుఖపడి పడ్డరా అన్న. అట్లా కాకపోయినా కానీ అన్నయ్య నువ్వు కొడితే మళ్ళా కొడుతున్నా, నువ్వు తిడితే మళ్ళా తిడుతున్నా అన్న. అన్న ఆడది కోసారి అన్నా అన్నా.
ఏడాది అన్నా అన్నా
రాకెట్ల పండుగ అత్తని రాకెట్ల సెల్లునురా అన్న. ఐదెల్ల కోసారి చక్కెర గుడిగల పండుగ ఎంత లేని వల్ల ఎంత లేకుడల్లో చేతులేమో లేకపోయినా పక్కింటి బొండలు ఇంటికి వచ్చి 5 10 పదహారు ఖర్చుకొని అవ్వలారా ఇలా కూలి ఖర్చు జరుపుకుంటా నీకు బదలచ్చి జరుపుకుంటున్నా అని
ఓ
ఒక 500 పట్టకపోయి అన్న దగ్గర కిలో కుడికలు తీసుకుపోయి అన్న చేతి పెట్టి అన్న నోరు వేసి అన్నని పోతాను అన్న అన్న చూసిన అన్న సప్పుడు చేయకుండా వదిన పోతానన్న వదిన సప్పుడు చేయకుండా అమ్మగారు ఊరు మధ్యలో అత్తగారు ఊరు మధ్యలో ఒక 100 రూపాయల చీర 200 చీర కొనుక్కోని అత్తగారి ఇంటికి వచ్చినాక నీ అన్న ఏం పెట్టి వదిన ఏం పెట్టిందంటే అన్న అన్న పెట్టిన చీర అని నా అన్న
నాన్న
అన్న మేము చెప్పుకుంటామే ఓ అన్నా
నువ్వు చెప్పుకుంటారే అన్నా.
వదిన పెట్టిన చీర అన్న పెట్టిన చీర ఏడు పిల్ల చెప్పుకుంటుందిరా అన్న. నేను అవ్వలేదు బిడ్డ నా అపరాధంరా. నువ్వు కొడుతూ తిడుతున్నా మళ్ళీ తిడుతూ తిడుతున్నా లంజ లంజ అంటే ఇలా అన్న నా లంజ తన చూస్తే అన్నా నా దొంగతనం వేడు చూస్తువిరా
ఓ
ఓ అన్నా. నువ్వు ఇళ్ళల్లోకి వచ్చినాడు కూరాడి కుండ తీసుకొచ్చి కూరట్ట సేపెట్టి నీ కూరలు కొట్టి కూరాడి బిడ్డనన్నా
అరే
అన్నా నీ కళ్ళు మెక్కుదే అన్నా అన్నా.
నిగల మొక్కుదా అన్నా.
చీతోడు మొండా ఒక మాట ఏమన్నవే అన్నా, ఇలా అన్నలున్న చాలు వాసున్న చాలు పెట్టిపోయకున్న పేరు నా దగ్గరికి వస్తే చేసుకున్న పని లంజే లంజే అంటున్నవే అన్నా.
ఏయ్ అరే
నన్ను లంజన్న పర్వాలేదే, ఈ ఏడాదికి ఒకసారి రాకెట్ల పండుగ వస్తే రాగి కట్టేసేను అన్నావు.
చలో
నువ్వు తెచ్చే 2 రూపాయలు రాగిడి పొద్దుగల పట్టుకుని పోతావా? పొద్దుగల 500 ఎత్తుకపోతావు దొంగ లంచముండా.
అన్నా
నువ్వే ఆడతాను మరే.
నువ్వే ఆడదాను వానే?
నా పిల్ల ఆడది కాదు, నా పిల్ల చేతి రగడి కడుతుంది, నీ మీద కాలు మొక్కుతా.
నా పిల్లం అయితే ఆడిది కాదు, నా పిల్లం చేతికి రాగిడి ఆడుతుంది, నీ దాన్ని కాలు మోక్కుతా.
ఓయా
అయ్యో హోహో అనగానే అయిపోయినా? ఇవాళ రేపు పిల్ల మాటిన పేరు కత్తాడు, అబ్బాయి మాటిన అడుగున పడతాడు. ఏందా కూడా పిల్లవాడు దేవత.
ఓయా, ఈరోజు మంచి రోజు మొక్కురా అదే కాళ్ళు.
ఓ అగ చూడు, అందరు చూడంగా మొక్కు అంటావా అనేసి
ఓయా, దేవునాలకు వచ్చి కాళ్ళు మొక్కు.
ఆగు రేపు పొద్దుగల. అట్లా కాకుండా కానీ అన్నా 5 ఏళ్ళకి ఒక్కసారి చక్కెర ఉడుకల పండుగ అన్నావు. నువ్వు తెచ్చే 50 రూపాయలు కుడుకలు పొద్దుగల పట్టుకుని పోతావా? పొద్దుగల 2000 పరిచయం ఎత్తుకపోతే దొంగ లంచం ఉండా.
నువ్వే ఆడతాను మరే.
నువ్వే ఆడతాను వానే?
నా పిల్ల ఆడది కాదు, నా పిల్ల చేతిలో కుడుకు పెడుతుంది, నోట్లో చక్కెర వస్తుంది, నోట్లు ఉచ్చ వస్తుంది.
నా పిల్లమైతే ఆడది కాదు, నా పిల్ల చేతిలో కుడుకలు పెడుతుంది, నోట్లో చక్కెర పోతుంది, నోట్లు ఉచ్చవస్తా.
ఓయా ఓయా, ఎక్కువ తక్కువ ఏం పోయా, ఒక 90 ml
ఓ ఓ నీ ఉత్సాహన పిచ్చే ఎత్తది అనుకో,
ఓనికి ఏదైనా రోగం కూడా దెబ్బకే పోతుంది అయ్యా.
నాకెందుకు బనియానికి ఇంత పోయి సరిగ్గా.
నాన్న రారా అన్నా అన్న రారా అన్నా ఓ అన్నా అన్న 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 కొట్టి నన్ను కొడతానవురా అన్నా, నన్ను తిడతాను అన్నా అన్న కొట్టినది చెయ్యి చెయ్యి ఎంత నొచ్చే తన్ని నాది కాలు అన్న కాలు ఎంత నొచ్చే నాన్న రారా అన్నా, ఈ బంగారు నోట నువ్వు చెల్లని పిలివే అన్నా.
చెయ్యి తన్ని నాదే కాలు కాలం ఎంత నొచ్చే అన్నారా అన్న బంగారే నోడా చెల్లాలి పిలవే
తల్లి గర్వాన అరదై పుట్టుడు పాపమా అన్యాయమా? అన్నా ఒక్క చెల్లెని కాదే, ఒక్క చెల్లెని బట్టి నేను సుఖపడ్డా, నేనేమైపడ్డా, నా అన్న ఉన్నాడా అని అన్నా నేను వస్తే అన్నా చేసుకున్నా కాదు అన్న భార్య లెక్క అన్నా, నువ్వు కాలెత్తి అన్నో అన్నా నన్ను అంటా ఉన్నా, నువ్వు చెయ్యెత్తి అన్నా అన్నా నన్ను కొడతా ఉన్నా, నీకు లంజన్నా మాట అన్నా నోటికి ఎట్లా వచ్చే అన్నా, నీ పాదం ఎక్కడనా ఎన్నెక్కడరా, నువ్వు ఏనుగేసి పాదం ఎద మీద పెడితే అన్నా నాకు మోసం వెళ్తలేదురా, నేను అవ్వలేని కాదు అన్నా బిడ్డనున్నా అన్నో అన్నా ఆకటల్లో అవుతుందిరా, నా చిన్న పేరు సిక్కులు పెడతా లేదు పేరు లోతులు పెడతాను అన్నయ్య.
అన్న ఉన్నారాని నేను వస్తే అన్నా చదువున్నా కాదు భార్య లెక్క అన్నా కాలెత్తి అన్నా నన్ను అంతా ఉన్నా చెయ్యెత్తి అన్నా నన్ను కొడతా ఉన్నా లంజన్న మాట నోటికి ఎట్లా వచ్చి ఏదిగే శ్రీపాదం ఎద మీద పెడితే అవ్వలేనే కాదు బిడ్డనున్నానన్నా
మన నాన్న 60 ఏళ్ళ పెద్ద మనిషిరా అన్న, నా మొక్క చూడపోయినా నువ్వు కన్న తండ్రి మొఖం చూడురా, కన్న తన ఇంట్లో అన్న. నేను ఆడపిల్ల పుట్టి ఆ ఇంటి బిడ్డ ఇంటి బిడ్డ కాదన్న, నీ పూలు నాకు అద్దురా, నీ జాగలు నాకు అద్దన్నా, నీ ఎండి బంగారు నాకు అద్దు అన్న, నీ బంగారు కాచబర్రాలేదు అన్నా, నీ ఎండి కాచబర్రాలేదురా, నీ బంగారు నోట నువ్వు చెల్లి అని పిలువే
బంగారి నోట చెల్లని పిలవే
అన్నా, నువ్వు ఏం పెట్టకుండా మంచిదే అన్న, నీ పాదాలు అక్కడ కొంగు వరుసుకుంటాన్నా, నీ కన్నా పెట్టు అన్నమే పెట్టు అన్ను. ఒక 2 రూపాయలు 2 రూపాయలు పట్టుకొని పోవంగా ఏదన్నా దూకళ్ళకు పోయి 2 రూపాయలు పెట్టి అన్న బొట్టు వీళ్ళని కొనుక్కొని తెల్లలేసి ముఖం కడుక్కుని అద్దంలో చూసుకుంటే నా అన్న ఇచ్చిన బొట్టు
అన్న పెట్టిన బొట్టు అది కత్తవరన్నా అది కత్తవన్నా
అది కత్తవి అది కత్తవి అన్న అన్న ఒక 5 రూపాయలు ఇరా, 5 రూపాయలు పట్టుకొని పోవంగా అన్న ఏదన్నా గాజుల మేడను వస్తే అన్న గాజు కొనుక్కుని నా చీకేసి తెల్లలేసి అన్నాకి ఉడుతూ ఉంటే
ఆగిన ఉంటే నాయన్న
గాజులు గల్లదంటే అన్నా
గాజుల గల్లు అంటే నాయన్న
అన్న పెట్టిన గాజులని నాన్న
నా అన్న పెట్టిన గాజులని నాయన్న
అన్నా నువ్వు అది కట్టవన్నా
నువ్వు కత్తవన్నా నాయన్న
అన్నా నాన్ను మంత మహారాజు
నాన్నవు మంత మహారాజా
నాను మంత మహారాజంగా
ఏంది ఇది?
నాన్నవు మంత మహారాజా
అన్నా నీ కాళ్ళు మొక్కుతానే నాన్నో
నీ గడవకు నాయనా.
అన్న మెచ్చనివే మన్ను పోస్తున్న అన్న కాళ్ళ కడ కొంగు పరుచుకున్నదే అమ్మా.
మరి అప్పుడు ఆ చెల్లి అన్నది, అన్నా ఇలా చేసుకున్న భార్య అంట లంజి లంజి అంటనవి, అన్న రాని మాటలు అంటనవి, కొట్టురాని దెబ్బలు కొడతానవి.
ఏయ్. ఆ. ఆ. ఆ.
అన్నా అకటల్లా అయిందిరా, మన నానందుడు పోతే 60 ఏళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు, నీ కాళ్ళకాడ కొంగు పరుచుకుంటాను అన్నా, నీ చేతికి అన్నం వస్తా అన్నం పెట్టు, మన్నత్త మన్ను వేరా అన్నది.
ఆ. అవునవును. ఆ. ఆ.
ఆ కుక్క కాడ బుక్కాశాట.
ఆ. అవునవును.
ఇలా కుక్క కాడని వేసినావు అనుకో, మళ్ళీ రేపు ఎక్కడో దొరకన్నాడు, మళ్ళీ ఎక్కడికి వస్తుంది, మన ఇంటికి వస్తుంది.
ఆ.
పోయా ఆ వాడ ఆ వాడ తిరిగితే మళ్ళీ ఈ వాడకి వస్తే కుక్క బొక్క ఆశ.
కాదా? దీనికి దాన్ని నోటుకుంటే అదే పలికింది.
ఆ.
అన్నా నీ చేతికి అన్నం అత్త అన్నం పెట్టు, మన్నత్త మన్ను వేరా అన్నది. మరి అప్పుడు ఆ ఉమంతరాజు అనుకున్నాడు, ఇలా అన్నం పెట్టుకుంటే మళ్ళీ రేపు నా ఇంటికి వస్తుంది, మరి ఎల్లకాలం గుర్తుండాలని చూడవమ్మా. అప్పుడు మాత్రం ఉమంతరాజు ఏమని పట్టినమ్మా, బంగారు సెలేవు నావే తొడ పుట్టిన సెలే,
బంగారు చెల్లె ఉన్నావే తొడబుట్టిన చెల్లె,
పుత్తడింటి పుత్తడి బొమ్మ తోరింటి హడపడుచువా,
తోడండి పుత్తడి బొమ్మ తోడండి అడపడుతువే,
నీకంటే ఎక్కువ అయితేరా బంగారు సెల్లే,
బంగారు
నీకన్నా ఎక్కువ అవుతారా బంగారు చెల్లె,
నాకు కూడా ఎవ్వరు నారే తొడ పుట్టిన సెల్లే,
నాకు కూడా ఎవరున్నారే తొడబుట్టిన చెల్లె,
సెల్లెను తీసుకొని ఇంటి ముందు కచ్చినాడా,
చెల్లెను ఎత్తుకొని ఇంటి ముందు కట్టినాడా,
ఎత్తేడు దోసిల్లా మన చేత పట్టినాడు,
ఇద్దరు జిల్లా మనుషుల పట్టినాడా,
లేకుండా పోతా ఉన్నాడే ఓ మంతరాజు.
జిల్లా గుమ్మల వస్తా ఉన్నాడే ఓ మతారాలు.
ఎట్లా
కొట్టినోళ్ళు నా పార్టీ, కొట్టనోళ్ళు దాని పార్టీ.
పోయా కొట్టినలో మన పార్టీ, కొట్టినలో నా సౌండ్ పార్టీ.
ఓ అంతే, మన మెజార్టీ ఎక్కువ ఉన్నది ఈడ
ఎక్కడ పోయినా మన మెజార్టీ ఉంటది.
కాదానే, మన మెజార్టీ ఎక్కువ ఉన్నది.
మనదే ఉంటది అయ్యా.
సెల్ల కొంగల మన్ను పోసిండు పాపాత్ముడన్నావో. ఆ సెల్ల కొంగల మన్ను పోసినప్పుడు ఇంట్లో ఉన్న దల్లక్ష ఆడబిడ్డతో నత్తాను. ఆడబిడ్డ లేని ఇల్లు అనగుంజెడతాట. ఆడబిడ్డతో లక్షమ్మవారు అత్తంటే ఆకిట్లో ఉన్న జట్టమ్మ కల్లార చూసింది. అక్కున్నక్కడ సెల్లున్నాడు, సెల్లున్నక్కడ అక్కున్నాడు. అక్క ధనదేవత ఆడబిడ్డతో అత్తంటే సెల్ల జట్టమ్మ అన్న ఇంట్లో చూస్తుంది. సాటున్న కాడ పీట ఉండదు, పీటున్న కాడ సాట ఉండదు. ఆడబిడ్డ కొంగుల మన్ను పోస్తుంది. అందుకంటారు ముండ శాపన తప్పది, ముండ శాపన తప్ప, అర్తివాని శాపన ఆడబిడ్డ శాపన తప్పది. ఎర్రగొల్లని శాప ఎనుగుదాట, ఆ శాకల్దాని శాపన అలకేసిన ఆగిన ఉగ్గోని శాపన ఉండదాట. ఆనాడు కనుక్కున్న కనతరి తల్లి నూరన్న దాకా తండ్రి మాట దాకుతాట. కొడుకా నా బిడ్డ భార్య చచ్చిపోతే 5 ఇచ్చిన 10 ఇచ్చిన నా బిడ్డను అది నోనివా, అయ్యా ఓ బట్టను నువ్వు పొట్టనువా, లేకపోతే నా భార్య దాని శైనుల కాలు మొక్కి కానుల కాలు మొక్కి ధర్మంగా దానం చేసి నా పిల్లలు చదువుకున్నారా, ఇలా సరళ వర్కచ్చి చదువుకున్న కొడుక నా బిడ్డను కొట్టినాక ఎన్ని గుండె చేతిలో మట్టి తీసిండు. ఇలా ఏ చేతి గుంట పోసే గాచేతుల కూని కూస్తారు ముక్కల గంట మళ్ళీ ఇప్పుల రాసుగుండ కొట్టాలరా కొడక.
నీ పిల్ల మాటలు పట్టుకుని పిల్లని మొరగా జిరగరాలను సటిచ్చి శాపన శాపనాలు పెట్టే,
దానికి
అది సటిచ్చి శాపన శాపనాలు పెట్టే.
దానికి
ఓ నాకు కొట్టడం కొట్టలేదు, దాన్ని కొట్టడం కొడితే ఇచ్చే ఇచ్చే కొడతారు, ఇచ్చే ఇచ్చే.
తింటే లేట్ అవుతుంది అల్లుండే కొడతాం ముసలా.
ఎందుకు కొట్టద్దు? అరే ఎక్కువ తక్కువ కొడుకులు ఎందుకు కావాలి? ఆసుండి ఒక కొడుకు కూడా సరిపోదా?
నీకా?
వాడికొక్కళ్ళే సరిపోతుంది. నా భార్య అసలు కోడలు ఉండాలి
ఎందుకు ఏమైతుంది?
కదా.
మనం మూడు ఇళ్ళకు రెండు ఇల్లు చేసుకుంటాం చాలా, ఎందుకు ఎక్కువ తక్కువ? మరి నన్ను చూసి నేర్చుకోవాలి మీరు కూడా.
రావే బిడ్డ, వాడు పాపకారి వాడి బిడ్డ, నా మాట అయినా పోతే బిడ్డ. అరే అప్పటికిప్పటికన్నా బిడ్డ దృష్టి చూసి బిడ్డ దూరం ఉండాలి అన్న.
అవునవును.
అంటే లేదు నాయన, అన్నలున్న చాలు, ఆసిన చాలు, వాడు పెట్టిపోయకున్న పేరున్న చాలు, వెంకటేశ్వర వాళ్ళకు మెచ్చున్న చాలు, అవ్వగారి కలిగి ఉన్న చాలని తీసుకొచ్చి ఏం సుఖపడ్డా బిడ్డ. అది పంచన పాపాత్రాలు కుంచెన క్రొదోయి.
ఏయ్
అరే రే కాకులకు మందు పెట్టి కట్టిన విషయం రకం దాన్ని. అది పాప కాదు బిడ్డ, దోశ కాదంటే నాయనా అని అన్నం తీసుకొస్తే బిడ్డ ఏం సుఖపడితే రా బిడ్డ అని. అప్పుడు కన్న తండ్రి కనుక నేను కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లిని తీసుకొని రా బిడ్డ, ఇక ఏమున్నది బిడ్డ, ఇక పోదని రాని కన్న తండ్రి కనుక పిల్లలు ఇప్పుడు తీసుకున్నాడే అమ్మా, ఇక పోదాం అన్నాడే అమ్మా. ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోనా దేశములో.
రాజమూలోన దేశమూలోన
ఆడ జన్మ ఎత్తి బాధపడే కంటే గోస పాడే కంటే అడవిలో మారాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
బాధ పాడకంటే గోస పాడకంటే
నీ యొక్క బాబే రాజమోలోన దేశమోలోన బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మలాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
అరే తల్లెంత రోవిందో తల్లెంత రోవిందో బ్రహ్మెంత రాసిందో బ్రహ్మ రాసిన రాత బౌదంగ రాత బౌదంగ రాత. నీతి లేని బ్రహ్మదేవాయి ఏమి రాతారయ్యా మాకు రాసివయ్యా.
నీ యొక్క బాబే రాజమోలోన దేశమోలోన బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మలాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
అరే నిన్నోయి నిమ్మరు నేరని దాటినారు, పండోయి నిమ్మరు పరవేని దాటే పరవేని దాటే.
నిమ్మలు పరవేని దాటినారు.
ఎదురు గడ్డలెక్కినారా దీవ గడ్డలు దిగే దీవ గడ్డలు దిగే.
నీ యొక్క బాబే రాజమోలోన దేశమోలోన బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మలై
రాను రాను
పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
కన్న తండ్రి కనుక బిడ్డని పిల్ల కొడుకు బిడ్డని తీసుకొని కనుక రాను రాను అడిగి ఏ చేర వచ్చిండ్రు. అడిలా కనుక నేను పోతాను పిల్లలు కాదు కనుక నేను మీద మీద గుర్తాను, కింద కాలు కాలుతాను, దండి పెద్ద ఎండలు కొడతాను ఉన్నాయి, మార్గశీలను మంచి కొడుతున్నాయి, ధర్మమైన దంచి కొడతా ఉన్నాయి. ఆ అటువంటి కనుకనేవి అడవిలోకి వెళ్ళి వెళ్ళిపోతాను కనుక ఆకలి అయితే అచ్చా తింటా తూప పచ్చాన అవుతా ఉన్నారే అమ్మా. కన్న తండ్రి కనుకనేమి ఉమంత శుభశీల మహారాజు ఏమన్నాడు, ఓ బిడ్డ శ్రీవల్లిదేవి, నేను నడవలేని బిడ్డ, నాకు శాతం అయితే లేదు బిడ్డ, నేను నడతరం అయితే లేదంటే నాయనా ఈ ఎత్తెక్కిగా పంపు దిగుతూ ఊరోపోతే రా అని కన్న తండ్రి పిల్లలు ఎప్పుడు అంటా ఉన్నారే అమ్మా. ఆ పిల్లగాళ్ళ ముందర పోతాను కన్న తండ్రి కత్తానికి నడవ తరం అయితే లేదు. ఎవరికయ్యా కన్న తండ్రికి బిడ్డ అని నడవలేని బిడ్డ నా తరం అయితే లేదు, అగులు బుగులు అవుతుంది బిడ్డ, దొంగ సన్నమవుతుంది బిడ్డ, నేను నడవలేని బిడ్డ అని కన్న తండ్రి కనుకనేమి కొడుకు వేడి ఏర వచ్చి బిడ్డ తీసి కొడుకు చేతిలో పెట్టిన కొడుక ఉమంత రాజా, కొడుక శ్రీమంత రాజా, నీ చెల్లె పైన కొడుక అప్పటికిప్పటికి అన్నారు కొడుక, నీ కొంటే భూములు దొరుకుతాయి, కొంటే జాగా దొరుకుతాయి కొడుక, చేసుకుంటే ఒక భార్య చెడిపోతే కాడిది కొడుక, కట్టుకుంటే ఇల్లు తోడుకుంటే బాధ్యత కొడుక, తోడు చచ్చి పోతే తోడు దొరకది కొడుక, ఇక కొడుక రారా కొడుక శ్రీమంత రాజా, ఇక బిడ్డ రావే బిడ్డో శ్రీవల్లి దేవి, నేను నడవలేనే అవ్వా, నడవతారావైనా నాకు రాకపాయే బిడ్డో, ఓ బిడ్డ శ్రీవల్లి దేవి, నేను నడవలేని బిడ్డ, దొంగ దొంగ సన్నమైతాను బిడ్డ, ఏమధర్మ రా రా రమ్మని పిలుస్తాను బిడ్డ, వాడు నీ అవ్వ విషయం పిలుపు అర్థమవుతాను బిడ్డ, రా రమ్మని పిలుస్తాను బిడ్డ అని ఇక నా తండ్రి అవ్వా బిడ్డ బేటీ కచ్చింగా ఇక బిడ్డ కళ్ళ మీద ఇక తల పండు పెట్టింగా నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ నేను పోతా ఉన్నా, నువ్వు అవ్వలేని పిల్లలే చిన్ననాడు బిడ్డ, నీ అవ్వ చచ్చిపోంగ బిడ్డ, కూనమ్మ గుర్తులు బిడ్డ, పసి పిల్లలు కసి కాంతలు బిడ్డ, నేను అయిన కట్టం చేసి ఇక కాని కట్టం చేసి నేను ఇంటికింత బిడ్డ, నేను అడకచ్చి బిడ్డంగా బిడ్డ మిమ్మల్ని చదువుకున్నా బిడ్డ నేను పోతా ఉన్నా, ఓ బిడ్డ శ్రీవల్లి దేవి నేను పోతానే అవ్వా అని అటువంటి కనుక నేను బిడ్డ అన్న విడిచి చెల్లె నువ్వు ఉండదు బిడ్డ, నిన్ను నిడిచి అన్న ఉండదు బిడ్డ అని కన్న తండ్రిగా బిడ్డ ప్రాధాలు మీరు తలపండు పెట్టి కనుక వీలా వీలా తండ్రి ఇక ప్రాణ విడిచినాడే.
తోడు తోడు దొరకది కొడుక, కొడుకరారా కొడుక, శ్రీమంత రాజా, బిడ్డరావే బిడ్డ, శ్రీవల్లి దేవి, నడవలేనే అవ్వ, నడవతారావైనా నరకబాయే బిడ్డ, తండ్రి అవ్వ, బిడ్డ వేటే కచ్చి, బిడ్డ కళ్ళ మీద తల పండు పెట్టే, బిడ్డ రావే బిడ్డ, నేను పోతానున్నా, అవలేని పిల్లలే, ఆయన కట్టం ఏంది, కాని కట్టం ఏంది, దిగిందా బిడ్డ, అడికచ్చి బిడ్డ, మిమ్మల్ని చదువుకున్నా, నేను పోతానున్నా, వీలా వీలా తండ్రి ప్రాణమిడిసినాడా.
ఈనాడా ఇలా ప్రాణం విడిసిండే అమ్మా రాజు శుభశీల రాజు రో అయ్యా. నానా అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.